ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. అభివృద్ది చెందిన భారతదేశ ప్రయాణంలో మహిళలు పోషించిన పాత్ర కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. పహల్గాంలో నేరాలకు పాల్పడిన వారికి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం ఒక గుణపాఠం నేర్పిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. సులభ తరహా పంటల వైపు వ్యవసాయాన్ని విస్తరించడం ఆ రంగం అభివృద్ధికి చాలా అవసరమని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఆకాశవాణి ఈ రోజుతో తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. వార్తల వివరాలు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రభావవంతమైన కార్యక్రమాల ద్వారా మహిళల నేతృత్వంలోని అభివృద్ధిని పునర్నిర్వచించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు ప్రధానమంత్రి స్పందిస్తూ సైన్స్, విద్య, క్రీడలు, అంకుర సంస్థలు, సాయుధ దళాలు వంటి అన్ని రంగాలలో మహిళలు రాణిస్తున్నారని, అనేక మందికి స్ఫూర్తినిస్తున్నారని పేర్కొన్నారు. అభివృద్ది చెందిన భారతదేశం వైపు ప్రయాణంలో మహిళలు పోషించిన పాత్రను ప్రశంసించారు. స్వచ్ఛ భారత్ అభియాన్ ద్వారా గౌరవం, జన్ ధన్ ఖాతాల ద్వారా ఆర్థిక సౌలభ్యం మహిళలకు లభించిందని తెలిపారు. పొగలేని వంటశాలలను తీసుకువచ్చిన ఉజ్వల యోజనను మైలురాయిగా అభివర్ణించారు. ముద్రా రుణాలు లక్షలాది మంది మహిళలు వ్యవస్థాపకులుగా మారడానికి, వారి కలలను స్వతంత్రంగా కొనసాగించడానికి దోహదపడ్డాయని అన్నారు. ఆడపిల్లలను రక్షించడానికి జాతీయ ఉద్యమంగా అభివర్ణించిన బేటీ బచావో బేటీ పఢావో ప్రచారాన్ని కూడా ప్రధానమంత్రి గుర్తు చేసుకున్నారు. పహల్గాంలో నేరాలకు పాల్పడిన వారికి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం ఒక గుణపాఠం నేర్పిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు తమిళనాడు మధురైలో జరిగిన సమావేశంలో అమిత్ షా మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వంలో తమిళనాడుకు ఆరు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఇచ్చామని అన్నారు. రెండు వేల ఇరవై ఆరు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత వైమానిక దళ శక్తి ప్రదర్శితమైందని పేర్కొంటూ
चौदह में मोदी जी प्रधानमंत्री बनने के बाद उरी, पुलवामा और अब पहलगाम हुआ। हमने सर्जिकल स्ट्राइक, एयर स्ट्राइक और सिंदूर ऑपरेशन कर कर आतंकवादियों को करारा जवाब देने का काम किया है। पाकिस्तान के अंदर सौ किलोमीटर अंदर जाकर आतंकवादियों के हेडक्वार्टर को जमीन दोस्त करने का काम हमारी वीर सेना ने किया है।
సులభంగా పండించగల పండ్ల పంటల వైపు వ్యవసాయాన్ని విస్తరించడం ఆ రంగం అభివృద్ధికి చాలా అవసరమని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో భాగంగా ఈరోజు కేంద్ర మంత్రి బెంగళూరులో పర్యటించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ డ్రాగన్ ఫ్రూట్ సాగు వల్ల కలిగే ప్రయోజనాలను ప్రస్తావించారు. ఈ పంట సాగుకు రసాయన ఎరువులు అవసరం లేదని, ఎరువు సరిపోతుందని, దాంతో అది సేంద్రియ పంటగా మారుతుందని పేర్కొన్నారు. కాక్టస్ కుటుంబానికి చెందిన డ్రాగన్ ఫ్రూట్ వ్యాధుల బారిన పడే అవకాశం తక్కువగా ఉంటుందని, ఇది ఉత్పత్తి ఖర్చును తగ్గిస్తుందని, సాగు చేసిన మొదటి సంవత్సరం తర్వాత రైతులు ఏటా ఆరు నుండి ఏడు లక్షల రూపాయల లాభాన్ని పొందవచ్చని కేంద్ర మంత్రి వివరించారు. సేవ, సుపరిపాలన, గరీబ్ కళ్యాణ్ సూత్రాల ద్వారా భారతదేశం గత దశాబ్దంగా అద్భుతమైన పరివర్తనను సాధించింది. గత పదకొండు సంవత్సరాలుగా మహిళలు సామాజిక పరివర్తన పొందుతూ జీవితంలో ప్రతి భాగంలో సాధికారత సాధిస్తూ చేస్తున్న ప్రయాణం నారీ శక్తికి నిదర్శనం. ప్రభుత్వ ప్రధాన పోషకాహార కార్యక్రమం mission Poshan two point O పిల్లలు, కౌమార బాలికలు, తల్లుల పౌష్టికాహారం, ఆరోగ్యంపై దృష్టి పెట్టింది. ఆరోగ్య రంగంలో జననీ శిశు సురక్ష కార్యక్రమం జేఎస్ఎస్కే, జననీ సురక్ష యోజన జేఎస్వై వంటి పథకాలు గ్రామీణ, వెనుకబడిన ప్రాంతాల్లో సురక్షితమైన ప్రసవాలు, ప్రసూతి సంరక్షణను పొందేలా చేశాయి. ఉజ్వల యోజన పథకం కింద పది కోట్లకు పైగా ఎల్పీజీ కనెక్షన్లను అందించింది. జల్ జీవన్ మిషన్ పదిహేను కోట్లకు పైగా గ్రామీణ గృహాలకు కుళాయి నీటిని అందించింది. నాలుగు పాయింట్ రెండు కోట్లకు పైగా సుకన్య సమృద్ధి యోజన ఖాతాలు బాలికలకు ఆర్థిక భద్రతను కల్పించాయి. మహిళల పరివర్తనలో చట్టపరమైన సంస్కరణలు కూడా ప్రధాన పాత్ర పోషించాయి. ట్రిపుల్ తలాక్ రద్దు, పార్లమెంటు, రాష్ట్ర అసెంబ్లీలలో మహిళలకు ముప్పై మూడు శాతం సీట్లను కేటాయించే చారిత్రాత్మక నారీ శక్తి వందన్ అధినియం లింగ న్యాయంలో నిర్ణయాత్మకంగా నిలిచాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్పై భారత వైఖరికి విదేశాల్లో విశేషమైన మద్దతు లభించిందని అఖిలపక్ష బృందం సభ్యురాలు, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. యూరప్ దేశాలలో పర్యటించిన అనంతరం ఆమె ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ భారత ప్రభుత్వ నిజాయితీని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగిందని అన్నారు. భారత రాజనీతిలో ఒక గొప్ప చిహ్నంగా ఆపరేషన్ సింధూర్కు మద్దతు లభించిందని ఆమె పేర్కొంటూ,
Been a very good experience for us. In fact, we have been to six countries and uh, we have spoken to various uh, to government officials, representative of governments, parliamentarians and even the Indian diaspora. It was received very well, and uh, we have also brought to their notice the unseen aspects of terrorism that India has been suffering for all these decades uh, to the government officials and, and the representatives. So they are very well aware, they are sympathetic towards us, and they have uh, uh, recognized terrorism.
మహారాష్ట్ర అహ్మద్ నగర్లోని Defence Research and Development Organisation D R D O, Vehicle Research and Development Establishment V R D E తొమ్మిది రక్షణ వ్యవస్థల సాంకేతికతలను పది భారతీయ పరిశ్రమలకు ఈరోజు బదిలీ చేసింది. ఈ వ్యవస్థలలో chemical, biological, radiological, nuclear recce vehicle, mounted gun system, anti terrorist vehicle, Vajra అల్లర్ల నియంత్రణ వాహనం ఉన్నాయి. ఈ సాంకేతిక బదిలీ కార్యక్రమంలో D R D O chairman doctor Samir V Kamat పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమీర్ వి కామత్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ సమయంలో స్వదేశీ వ్యవస్థల అసాధారణ పనితీరుకు డిఆర్డీఓను, రక్షణ పరిశ్రమను ప్రశంసించారు. ఆకాశవాణి ఈ రోజుతో తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. జూన్ ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఆరున ఇండియన్ స్టేట్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్ను ఆల్ ఇండియా రేడియో ఏఐఆర్గా మార్చారు. స్వాతంత్ర్యం అనంతరం ఏఐఆర్ వేగంగా విస్తరించింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణి అనే పేరును స్వీకరించింది. నేడు ఆకాశవాణి ఐదు వందల తొంభై ఒక్క స్టేషన్లను నిర్వహిస్తోంది. భారతదేశ జనాభాలో తొంభై ఎనిమిది శాతం మందికి చేరువైంది. ఇరవై మూడు భాషలు నూట నలభై ఆరు మాండలికాలలో ప్రసారం చేస్తుంది. ఆకాశవాణి బాహ్య సేవల విభాగం వందకి పైగా దేశాలకు ప్రసారం చేస్తూ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ గొంతును వినిపిస్తోంది. A I R News Services Division N S D దేశంలోని ప్రతి ఇంటికి ఇరవై నాలుగు గంటల పాటు అన్ని ప్రధాన భాషలు, మాండలికాలలో వివిధ ప్రాంతాలలో వార్తలు, అభిప్రాయాలను అందిస్తున్నది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా వివిధ దేశాలకు చెందిన మరో ముగ్గురు వ్యోమగాములతో కలిసి ఈ నెల పదవ తేదీన రోదసి యాత్రకు వెళ్లనున్నారు. మంగళవారం ఫ్లోరిడాలోని నాసా కెనెడీ స్పేస్ సెంటర్ నుండి ఆక్సియం స్పేస్ నాలుగవ మానవ అంతరిక్ష ప్రయాణాన్ని ప్రారంభించనున్నారు. దాదాపు ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత మరుసటి రోజు భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరే అవకాశముంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చెందిన ఆక్సియం ఫోర్ వాణిజ్య మిషన్కు మిషన్ పైలట్గా పనిచేస్తున్న శుక్లాతో పాటు మిషన్ కమాండర్ పెగ్గీ విట్సన్, హంగేరీకి చెందిన నిపుణులు టిబోర్ కాపు, పోలాండ్ నుండి స్లావోజ్ ఉజ్నాన్స్కీ విస్నివ్స్కీ అంతరిక్ష ప్రయాణం చేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రష్యా సోయుజ్ మిషన్లో రాకేష్ శర్మ చారిత్రాత్మక అంతరిక్ష ప్రయాణాన్ని నిర్వహించిన నలభై ఒక్క సంవత్సరాల తర్వాత భారతదేశం అంతరిక్షంలోకి వెళ్లే అవకాశం ఆక్సియం ఫోర్ మిషన్ ద్వారా సాధ్యమైంది. అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజులు ఉండే సమయంలో ఆక్స్ ఫోర్ సిబ్బంది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పాఠశాల విద్యార్థులు, అంతరిక్ష పరిశ్రమ నాయకులు ఇతరులతో సంభాషించనున్నారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అభివృద్ధి చెందిన భారతదేశ ప్రయాణంలో మహిళలు పోషించిన పాత్ర కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. పహల్గాంలో నేరాలకు పాల్పడిన వారికి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశం ఒక గుణపాఠం నేర్పిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. సులభ తరహా పంటల వైపు వ్యవసాయాన్ని విస్తరించడం ఆ రంగం అభివృద్ధికి చాలా అవసరమని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.